గీతాయణం శ్రీకృష్ణామృతం శ్రీమద్భగవద్గీతా విజ్ఞానసారం. ఆరవ అధ్యాయం పదమూడవ శ్లోకం. సమం కాయశిరోగ్రీవం ధారయన్నచలం స్థిరః సంప్రేక్ష్య నాసికాగ్రం స్వం దిశశ్చానవలోకయన్. తాత్పర్యం: శరీరము, మెడ, శిరస్సులను నిటారుగా కదలకుండా నిశ్చలంగా స్థిరంగా ఉంచి దిక్కులు చూడక నాసికాగ్రం మీద దృష్టి నిలపాలి. ధ్యాన వివరణ: వీలైనంత స్థిరంగా ఎక్కువసేపు కూర్చోగలిగిన విధంగా కూర్చొని ఆ స్థితినే ధ్యానం పూర్తయ్యే వరకు కొనసాగించాలి. అటు ఇటు దిక్కులు చూస్తూ ఉంటే ఏకాగ్రత కుదరదు. మనస్సు ఇంద్రియాల వెంట పరుగులు తీస్తుంది. కనుక కళ్ళు రెండూ మూసుకోవాలి. తరువాత నాసికాగ్రం మీద దృష్టిని నిలపాలి. నాసికాగ్రం అంటే కనుబొమ్మల మధ్య గల భ్రూమధ్యం, అంతేకాని ముక్కు పుటాల దగ్గర చివరి భాగం కాదు. దృష్టిని అంటే అంతర్దృష్టిని భ్రూమధ్యంలో నిలిపి ఉంచాలి. ఇక సమం కాయ శిరోగ్రీవం అంటే అసలు అర్థం తెలుసుకుందాం. కాయం అంటే కర్మలు, శిరం అనగా ఆలోచనలు, గ్రీవం అనగా వాక్కులు. సమం కాయ శిరోగ్రీవం అంటే కర్మలు, ఆలోచనలు, వాక్కులు సమం చేయబడాలి. అంటే త్రికరణ శుద్ధి అన్నమాట. చేసే పని ఒకటి, మాట్లాడే మాట ఇంకొకటి, ఆలోచించే ఆలోచన వేరొకటి అన్న స్థితి ఉండరాదు. త్రికరణ శుద్ధి ఉన్నవాడికే ధ్యాన యోగాభ్యాసం లభ్యమయ్యేది. సమం కాయ శిరోగ్రీవం అంటే మొండాన్ని, తలను, కంఠాన్ని నిటారుగా పెట్టడం అన్నది కానే కాదు. అలా పెట్టడం చాలా అసౌకర్యదాయకం కూడా. అసౌకర్యమైన శారీరక పరిస్థితి అన్నది సుఖవంతమైన ధ్యానాభ్యాసానికి ఎంతమాత్రమూ దారితీయదు. సుఖమయ ఆసనం మరి సుఖమయ ప్రాణాయామం అన్నవే సుఖమయ ధ్యానానికి మౌలిక హేతువులు. ఆరవ అధ్యాయం పదహారవ శ్లోకం. నాత్యశ్నతస్తు యోగోస్తి నచైకాంతమనశ్నతః నచాతి స్వప్నశీలస్య జాగ్రతో నైవ చార్జున. తాత్పర్యం: అర్జున, అతిగా తినేవాడికి, మరీ బొత్తిగా తిననివాడికి, ఎక్కువగా నిద్రపోయేవాడికి, మరి అసలు నిద్రపోకుండా ఉండేవాడికి ధ్యానయోగం సిద్ధించదు. ధ్యాన వివరణ: గౌతమ బుద్ధుడు కొన్నాళ్ళు పూర్తిగా ఆహారాన్ని త్యజించి ధ్యానం చేసి చూశాడు. అయితే శరీరాన్ని శుష్కింప చేసుకొని సాధన చేస్తే ఫలితం ఉండదని, అది అనర్థాలకు దారితీస్తుందని స్వానుభవం మీద గ్రహించాడు. తాను చేయవలసిన ప్రయోగాలన్నీ చేసి చివరకు మరీ ఎక్కువగా కాకుండా మరీ తక్కువగా కాకుండా తగు మోతాదులో ఉండే మధ్య మార్గాన్ని ప్రతిపాదించాడు. అతిగా తింటే మత్తు, సోమరితనం, అజీర్తి. అవసరం కంటే తక్కువగా తింటే ఆకలి, నిస్సత్తువ. కాబట్టి ఎక్కువగా తిని భుక్తాయాసంతోనూ తక్కువగా తిని ఆకలితోనూ బాధపడక అవసరానికి అనుగుణంగా యుక్తమైన ఆహారం యుక్తంగా తీసుకోవాలి. ఏకభుక్తే మహాయోగి, ద్విభుక్తే మహాభోగి, త్రిభుక్తే మహారోగి, చతుర్భుక్తే సదారోగి. ఆరవ అధ్యాయం పదిహేడవ శ్లోకం. యుక్తాహార విహారస్య యుక్తచేష్టస్య కర్మసు యుక్తస్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖః. తాత్పర్యం: యుక్తమైన ఆహారము, నడత, కర్మాచరణ, యుక్తమైన నిద్ర, మెలకువ కలిగి ఉన్నవాడికి మాత్రమే దుఃఖాలను పోగొట్టే ధ్యానయోగం సిద్ధిస్తుంది. ధ్యాన వివరణ. ధ్యానానికి చాలా అనుకూలమైన ఆహారం సాత్వికాహారం. ఇది ఆయువును, బలాన్ని, ఆరోగ్యాన్ని, సుఖాన్ని వృద్ధి చేస్తుంది. ఎక్కువగా తిని భుక్తాయాసంతోనూ తక్కువగా తిని ఆకలితోనూ బాధపడకుండా అవసరానికి అనుగుణంగా యుక్తమైన ఆహారం మితంగా తీసుకోవాలి. యుక్తాహారం అంటే శాకాహారం. యుక్తాహారం అంటే సాత్విక ఆహారం. శ్రేష్టతమమైన యుక్తాహారం అంటే ఫలాహారం. ఆకలి ఉన్నప్పుడే తినాలి. ఆకలి ఎంత ఉందో అంతకన్నా రెండు ముద్దలు తక్కువే తినాలి. వారానికి ఒకరోజు నిరాహారిగా ఉండాలి, అంటే ఉపవాసం ఉండాలి. లంఘనం పరమౌషధం కదా. ఇకపోతే స్వప్నం అంటే నిద్ర. మనిషి శారీరక మానసిక అవసరాలకు అనుగుణంగా సరియైన నిద్ర నిద్రించాలి. యోగంతో కూడుకున్న నిద్ర, యోగ నిద్ర సరియైన నిద్ర. మన కర్తవ్య నిర్వహణకు మనం చేసే చేష్టలు ధర్మబద్ధంగా, ధర్మయుక్తంగా ఉండాలి. యుక్త విహారం చేయాలి. ప్రక్కవాడిని కష్టపెట్టి మనం సుఖం పొందటం కాదు. పక్కవాడి సుఖం కూడా మన సుఖంతో కలిసి మిళితంగా ఉంటే అది యుక్త విహారం అవుతుంది. కేవలం మన సుఖం కోసమే మన చేష్ట అయితే అది యుక్తమైనది కాజాలదు. మనం తిరిగే ప్రదేశాలు మానసిక ప్రశాంతతను కలిగించేవిగాను ఇంకా తోడ్పడేవిగాను ఉండాలే కానీ ఉద్రేకాలు ప్రకో ప్రకోపింప చేసేవిగా ఉండకూడదు.
అదేవిధంగా మనం సరి అయిన జ్ఞానాన్ని అంటే అవబోధను సంపాదించాలి. తన్ను తాను తెలుసుకునే జ్ఞానమే సరి అయిన జ్ఞానం, సరి అయిన అవబోధ. ఈ విధమైన యుక్త యోగము ద్వారా మాత్రమే దుఃఖం హరిస్తుంది. దుఃఖం హరించడానికే యోగ సాధన చేయాలి, యోగ సిద్ధి పొందాలి. ఆరవ అధ్యాయం ఇరవై ఐదవ శ్లోకం. శనై శనైరుపరమేత్ బుద్ధ్యా ధృతిగృహీతయా ఆత్మసంస్థం మనః కృత్వా న కించిదపి చింతయేత్. తాత్పర్యం: మనస్సుతో ఇంద్రియ నిగ్రహం చేసి ధీరుడై ప్రాపంచిక విషయాల నుంచి బుద్ధిని దూరం చేసి మనస్సును ఆత్మలోనే స్థిరం చేసి ఇతర ఆలోచనలు చింతలు లేకుండా ఉండాలి. ధ్యాన వివరణ: బాహ్య చింతనకు అలవాటు పడిన మనస్సును బుద్ధితో నిగ్రహించి ప్రాపంచిక విషయాల నుంచి దూరం చేసి అంతర్ముఖమయ్యేటట్టు ఆత్మలో స్థితమయ్యేటట్లు చేయాలి. మళ్ళీ మళ్ళీ ఆ మనస్సులో ఇతర విషయ ఆలోచనలు ఏవి వచ్చినా వెంటనే వాటిని వదిలిపెట్టేయాలి. ఇలా నెమ్మది నెమ్మదిగా ధైర్యంగా ప్రయత్నం కొనసాగించాలి. ధ్యాన సాధనలో సహనమే మహాసాహసం. ధ్యాన సాధనలో సహనమే మహాధైర్యం. ఆరవ అధ్యాయం ఇరవై ఆరవ శ్లోకం. యతో యతో నిశ్చరతి మనశ్చంచలమస్థిరం తతస్తతో నియమ్యైతత్ ఆత్మన్యేవ వశం నయేత్. తాత్పర్యం: చంచల స్వభావం కలిగి ఉండి ఎంతమాత్రం నిలకడలేని మనస్సు ఎక్కడెక్కడ సంచరిస్తూ ఉంటే అక్కడక్కడ నుంచి దానిని మరలించి ఆత్మలోనే నిలిచేటట్లు చేయాలి. ధ్యాన వివరణ: మనస్సు అనేది ఆలోచనల పుట్ట. చంచలత్వం దాని యొక్క మౌలిక స్వభావం. అది ఎంతసేపు ఇంద్రియ విషయ సుఖాల మీదకి, గత స్మృతులలోకి ఎక్కడెక్కడికో పరుగులు తీస్తూనే ఉంటుంది. అటువంటి దానిని ఆత్మలో స్థితమయ్యేటట్లు చేయాలంటే ఉన్న గొప్ప ఉపాయం శ్వాస మీద ధ్యాస. మనలో జరుగుతూ ఉన్న శ్వాసను గమనిస్తూ గమనిస్తూ గమనిస్తూనే ఉండాలి. కేవలం శ్వాసను మాత్రమే గమనిస్తూ ఉండాలి. అయితే మనస్సు శ్వాసను గమనించటం మానేసి దాని సహజ అలవాటు ప్రకారం ఎక్కడికో ఏదో ఆలోచనకు వెళ్ళిపోతూనే ఉంటుంది. వెంటనే దాన్ని అక్కడ నుంచి వెనుకకు తీసుకువచ్చి మళ్ళీ మళ్ళీ శ్వాసనే గమనింపచేయాలి. మనస్సు ఎన్నిసార్లు ఎక్కడెక్కడికి పోతూ ఉన్నా అన్నిసార్లు అక్కడక్కడ నుంచి తీసుకువచ్చి శ్వాసనే గమనించేటట్లు చేయాలి. ఆ విధంగా చేస్తూనే ఉండాలి. ఇదే మనం చేయవలసిన సాధన, ధ్యాన సాధన, యోగ సాధన, ధ్యాన యోగ సాధన.
ఫలితంగా మనలోని అనవసర ప్రాపంచిక సాంసారిక భావ ప్రవాహము ఆగిపోయి ఆలోచనారహిత స్థితి కలుగుతుంది. అంటే మనస్సు నశిస్తుంది అన్నమాట. మనస్సు నశించినప్పుడు ఆత్మపదార్థం అన్నది అనుభూతికి వస్తుంది. ఆరవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ శ్లోకం. సర్వభూతస్థమాత్మానం సర్వభూతాని చాత్మని ఈక్షతే యోగయుక్తాత్మా సర్వత్ర సమదర్శనః. తాత్పర్యం: ఆత్మైక్యం చెందిన యోగి సమస్త ప్రాణకోటి పట్ల సమదృష్టిని కలిగి ఉండి తనలో సర్వభూతాలను, సమస్త భూతాలలో తనను దర్శిస్తాడు. ధ్యాన వివరణ. ధ్యాన సాధనలో పరిపూర్ణత సిద్ధించిన స్థితిలో ఒకానొక ధ్యాని మనోబుద్ధులను అధిగమించి ఆత్మతో ఏకత్వం, యోగత్వం పొంది తాను ఆత్మే అవుతాడు. అంటే ఒకానొక ధ్యాన యోగి ఆత్మజ్ఞానం కలిగినప్పుడు ఆత్మే అవుతున్నాడు. అప్పుడు సమస్త చరాచర ప్రాణకోటిలో ఒకే అఖండ చైతన్యాన్ని దర్శించగలడు. నేను ఆత్మయే కాని ఈ దేహం కాదు అని అనుభవంలో గ్రహించినప్పుడు సర్వత్రా ఆత్మ తప్ప ఇంకేమీ కనబడదు. సమస్త నామరూపాలలో పరమాత్మ ఆధారభూతంగా ఉంది అన్న సర్వాత్మ స్థితి అనుభవం అవుతుంది. తనను తాను దేహానికి పరిమితం చేసుకున్నంత వరకు ఈ స్థితి కలుగదు. కనుక ధ్యాన సాధనలో ఎవరు తనను తాను ఆత్మగా తెలుసుకుంటారో వారికి ఆత్మ యొక్క సర్వవ్యాపకత్వం అర్థమవుతుంది. అప్పుడు జగత్తులోని ప్రతి దానిలోనూ ఆ చైతన్యాన్నే అనగా ఆ ఆత్మనే చూస్తాడు. తనకంటే భిన్నంగా ఏదీ లేదని తెలుస్తుంది. సర్వత్రా సమంగా వ్యాపించి ఉన్న ఆత్మతత్వం అవగతమైన వానికి తనకు ఈ ప్రపంచానికి ఉన్న అభేద భావం అంటే ఏకత్వం అర్థమవుతుంది. సమస్తంలో తనను, తనలో సమస్తాన్ని చూస్తాడు. ఆరవ అధ్యాయం ముప్పైవ శ్లోకం. యో మాం పశ్యతి సర్వత్ర సర్వం చ మయి పశ్యతి తస్యాహం న ప్రణశ్యామి స చ మే న ప్రణశ్యతి. తాత్పర్యం: అన్ని ప్రాణులలో తనను, తనలోనే అన్ని ప్రాణులను చూసే వాని మీద నా దృష్టి, నా మీదే వాని దృష్టి ఉంటాయి. ధ్యాన వివరణ.
ఈ శ్లోకంలో మొదటి పాదంలో మాం, మయి అన్న పదాల అసలు అర్థాల కోసం ఎవరికి వారు తమకు తాముగా అన్వయించుకోవాలి. రెండవ పాదంలోని అహంను శ్రీ వేదవ్యాసునికి లేక శ్రీకృష్ణునికి అన్వయించి అర్థం చేసుకోవాలి. ధ్యాన సాధనలో పరిపూర్ణత సాధించిన స్థితిలో ఒకానొక ధ్యాని తన మనోబుద్ధులను అతిక్రమించి ఆత్మతో ఏకత్వం పొందుతాడు. అంటే ధ్యాన యోగికి సమస్త చరాచర ప్రాణకోటిలో ఒకే ఆత్మ తప్ప ఇంకేమీ కనబడదు. ఆత్మ యొక్క సర్వవ్యాపకత్వం అర్థమయ్యి తనకంటే భిన్నంగా ఏదీ లేదని తెలుస్తుంది. ఈ విధంగా సమస్తంలో తనను, తనలో సమస్తమును చూడగలడు. ఒక్కటే మట్టితో రకరకాల కుండలను తయారు చేసినా అన్నింటిలోనూ ఉన్న మట్టి ఒక్కటే కదా. ఆభరణాలు వేరైనా బంగారం ఒక్కటే కదా. కనుక ఎవరికి వారు ఎవరికి ఎవరూ వేరు కాదు. కనుక ఎవరికి ఎవరూ వేరు కారు. అంతా ఒక్కటే ఆత్మ పదార్థం. దాన్ని తెలుసుకోవటానికే ధ్యానం చేయాలి, ధ్యాన సాధన చేయాలి, ధ్యాన యోగి కావాలి. ఒకానొక అయోగి యోగి అయ్యి తనలో సర్వాన్ని, సమస్తంలో తనను చూడగలిగినప్పుడు అతనికంటే తాను, తనకంటే అతను వేరు కాదు అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. ఆరవ అధ్యాయం ముప్పై ఐదవ శ్లోకం. అసంశయం మహాబాహో మనో దుర్నిగ్రహం చలం అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేణ చ గృహ్యతే. తాత్పర్యం: అర్జున, నిస్సందేహంగా మనస్సు అనేది చంచలమైనది, మరి నిగ్రహించటానికి కష్టసాధ్యమైనది. అయినప్పటికీ అభ్యాసం చేత మరి వైరాగ్యం చేత దానిని సులభంగా నిగ్రహించవచ్చు. ధ్యాన వివరణ: మనస్సు అనేది అతి చంచలమైనదే. దానిని లొంగదీసుకోవటం అత్యంత కష్టసాధ్యమైన పనే. అయినప్పటికీ అకుంఠిత దీక్షతో సాధన చేయటం ద్వారా మరి శాస్త్రయుత వైరాగ్య భావాలను పెంపొందించుకోవటం ద్వారా దానిని సులభంగా నిగ్రహించవచ్చు. అకుంఠిత దీక్ష అంటే ఏ రోజు కుంటుపడని దీక్ష. ఆ విధమైన దీక్ష ఉండి తీరాలి. మనస్సును నియంత్రణలోకి తీసుకురావాలి అంటే ప్రతిరోజు విధిగా ధ్యాన సాధన ఉండి తీరాలి. ఏ రోజు కూడా రేపు చేస్తాను అనరాదు. ప్రతిరోజు కూడా ధ్యాన యోగ సాధనకై వినియోగింపబడాలి. కుంఠిత దీక్ష అంటే ఆత్మస్థితికి చేరలేం. కుంఠిత దీక్ష ఉంటే ఆత్మస్థితికి చేరలేము. కావలసింది అకుంఠిత దీక్ష. ఇకపోతే వైరాగ్యం, శాస్త్రీయమైన వైరాగ్యం ఉండాలి.
అత్యాచారం పట్ల వైరాగ్యం ఉండాలి. ఏది ఎక్కువగా అవసరమైన దానికి మించి చేయరాదు. ఎప్పుడూ మధ్య మార్గంలోనే ఉండాలి, మధ్య మార్గంలోనే జీవించాలి. అతి సర్వత్ర వర్జయేత్. అదే శాస్త్రీయమైన వైరాగ్యాన్ని కలిగి ఉండడం అంటే. అలాంటప్పుడే ధ్యాన యోగ సాధన పుష్టిస్తుంది, మరి ఫలిస్తుంది.